హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్కి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం ఏ తేదీ లోపల ప్రభుత్వ పథకాలు అనేది విడుదల చేస్తుంది, ఏ తర్వాత ఈ యొక్క ప్రభుత్వ పథకాలు నిలిపేయడం జరుగుతుంది, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఓటు అనేది వేస్తున్నారో ఆ యొక్క ఓటర్కి సంబంధించిన లిస్ట్ అనేది ఏ తేదీన విడుదల చేస్తారు, మీ యొక్క ఓటర్ లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆ తర్వాత మనకు సంబంధించిన ఎలక్షన్ అనేది ఎప్పుడు ఉంటుందో కూడా నేను ఇప్పుడు మీకైతే తెలియజేస్తాను. మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఫిబ్రవరి పదిహేనో తేదీ లోపల ప్రభుత్వ పథకాలకు సంబంధించి అన్ని రకాల పేమెంట్లను లబ్ధిదారులకు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం గతంలో ఇవ్వడం జరిగింది. అంటే గతంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం ఎలక్షన్ షెడ్యూల్ అనేది కాస్త ముందుగానే రావచ్చని, ఫిబ్రవరి పదిహేనో తేదీ లోపల ప్రభుత్వ పథకాల అన్నిటికీ సంబంధించిన డబ్బులను లబ్ధిదారులకు వేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే రెండు రోజుల క్రితం ఎలక్షన్ కమిషనర్ కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ నెలలో సార్వత్రిక ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నందున ఎన్నికలకు ఇంకా నాలుగు నెలల సమయం అనేది ఉంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన సన్నద్ధంగా ఉండాలని అన్ని జిల్లా కలెక్టర్లకు, ఎస్పీలకు సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల షెడ్యూల్ కన్నా ముందుగానే ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి అందరూ సన్నద్ధంగా ఉండాలని, గతంలో జరిగిన అల్లర్లు కావచ్చు లేదా సరిహద్దుల్లో డబ్బులు చెకింగ్ కి సంబంధించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్లో మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు, ఏప్రిల్ నెల మొదటి వారంలో ఎలక్షన్ జరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు మార్చి నెలలో పదో తరగతి అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించిన పరీక్షలు అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పరీక్షలు అనేది మనకు మార్చి నెల చివరాఖరితో పూర్తి అనేది అవుతాయి కాబట్టి ఎగ్జామ్స్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే ఏప్రిల్ నెల మొదటి వారంలో ఈ యొక్క ఎలక్షన్ జరిగేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఓటర్లకు సంబంధించి ఇంకా అప్లై అనేది చేసుకోలేకపోయినట్లయితే ఈ నెల చివరాఖరు లోపల మీరు తప్పనిసరిగా అప్లై అనేది చేసుకున్నట్లయితే జనవరి రెండు లేదా మూడో తేదీ తర్వాత ఈ యొక్క ఫైనల్ ఓటర్ లిస్ట్ అనేది విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో వివిధ పార్టీలకు సంబంధించి అధిక మొత్తంలో వినతులు అనేది రావడం జరిగింది. అంటే దొంగ ఓట్లు అధికంగా ఉన్నట్లు వాటిని తొలగించాలని దాదాపుగా తొంభై లక్షలకు పైగా అర్జీలు వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ఇంత మొత్తంలో అర్జీలు అనేది ఎందుకు వచ్చాయనే దానికి సంబంధించి వెంటనే వెరిఫై అనేది చేసి ఆ యొక్క ఓట్లు ఒరిజినలా కాదనేది పరిశీలించాలని కూడా సమాచారం రావడం జరిగింది. మీకు సంబంధించిన ఓటర్ లిస్టులో మీ యొక్క పేరు అనేది ఉందా లేదా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో మీకు సంబంధించిన ఓటర్ ఐడి నెంబర్ కనుక ఎంటర్ చేసినట్లయితే ఇందులో మీ యొక్క పేరు కనుక వచ్చిందంటే మీకు ఓటు అనేది తప్పనిసరిగా ఉంది. ఒకవేళ ఇందులో మీకు సంబంధించిన పేరు అనేది రాలేదంటే మాత్రం మీ యొక్క ఓటు అనేది తొలగించినట్లు వెంటనే మీరు అప్లై అనేది చేసుకున్నట్లయితే జనవరిలో మీకు కొత్త ఓటు అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఆ తర్వాత జరగబోయే ఎలక్షన్లో మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఓటింగ్లో మీ యొక్క ఓటు అనేది మీరైతే వినియోగించుకోవచ్చు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో నేను మీకు ఇచ్చిన లింక్ ఒకసారి అయితే చెక్ చేయండి.